గురువు యొక్క దృష్టిలు ఒక్కొక్క రాశి మీద పడితే ఎలా ఉంటుంది అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం అండి గురుదృష్టి. ఎందుకు అంటే చాలామందికి ఒక సందేహం ఉంది, మాకు బలానా రాశి మీద గురుదృష్టి పడిందండి, కానీ ఆ నెగిటివిటీ అన్నది అలాగే కంటిన్యూ అవుతుంది. ఉదాహరణకి ఒక వైవాహిక బంధం ఒక సప్తమ స్థానం మీదే, వైవాహిక బంధానికి సంబంధించిన దాని మీదే మీకు గురుదృష్టి పడింది, కానీ అక్కడ వైవాహిక జీవితం బాగాలేదు వాళ్ళది. మరి గురుదృష్టి పడినప్పుడు బాగుండాలి కదా, అంతే కదా. మనం అదే కదా ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, గురుదృష్టి చాలా మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు వాటికి సంబంధించినవన్నీ కూడా నివృత్తి చేసుకుందాము, ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. మొదటిగా మేషరాశి దగ్గర నుంచి వద్దాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, గురువు యొక్క దృష్టిలు ఒక్కొక్క రాశి మీద పడితే ఎలా ఉంటుంది అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం అండి గురుదృష్టి. ఎందుకు అంటే చాలామందికి ఒక సందేహం ఉంది, మాకు బలానా రాశి మీద గురుదృష్టి పడిందండి, కానీ ఆ నెగిటివిటీ అన్నది అలాగే కంటిన్యూ అవుతుంది. ఉదాహరణకి ఒక వైవాహిక బంధం ఒక సప్తమ స్థానం మీదే, వైవాహిక బంధానికి సంబంధించిన దాని మీదే మీకు గురుదృష్టి పడింది, కానీ అక్కడ వైవాహిక జీవితం బాగాలేదు వాళ్ళది. మరి గురుదృష్టి పడినప్పుడు బాగుండాలి కదా, అంతే కదా. మనం అదే కదా ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, గురుదృష్టి చాలా మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు వాటికి సంబంధించినవన్నీ కూడా నివృత్తి చేసుకుందాము, ఎందుకంటే చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. మొదటిగా మేషరాశి దగ్గర నుంచి వద్దాము. ఇక్కడ మేషరాశిని కనుక గురువు చూస్తుంటే, ఇక్కడ గురువుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి మనకు తెలుసుగా, 5, 7, 9 ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఓకే, తర్వాత ఇక్కడ ఈ పంచమ సప్తమ భాగ్య దృష్టిలతో గురువు చూస్తూ ఉంటాడు. ఆ దృష్టిలతో ఏ దృష్టితోనైనా సరే మేషరాశిని చూసి, మేషరాశిలో కనుక గ్రహాలు ఉండి అది ఏ స్థానం అయినప్పటికీ కూడా లగ్నాత్తు, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఒక్కొక్క పాయింట్ క్లియర్గా చెప్తున్నాను. మేషరాశి అయ్యింది, మేషరాశిని గురువు పంచమ సప్తమ భాగ్య దృష్టితో ఏ దృష్టితో చూసినా చాలా మంచిది, ఫస్ట్ థింగ్. ఆ మేషరాశిలో గ్రహాలు ఉంటే ఇంకా మంచిది. లగ్నాత్తు ఆ మేషరాశి ఏ స్థానం అయిందో స్థానము, ఆ భావము చాలా బలపడుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ గురుదృష్టిలు ఉన్నప్పుడు అక్కడ గ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది.
ఇలా మేషరాశిలో గ్రహాలు ఉండి ఆ మేషరాశిని గురువు చూడడం అన్నది ఒక బలమైన విషయంగాను చాలా మంచి విషయంగాను చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి, ఇది భూతత్వ రాశుల్లోకి వెళ్తుంది వృషభ రాశి. వృషభ రాశి తర్వాత ఇది కూడా చూడండి, శనివర్గ గ్రహం ఈ శుక్రుడు. వృషభ రాశి అధిపతి ఎవరు? శుక్రుడు కదా, శనివర్గ గ్రహం. ఇక్కడ అంత బలం ఉండదు గురుదృష్టికి. కంపేర్ టు మేషరాశి చూస్తే వృషభ రాశికి అంత బలం ఉండదు. కాబట్టి వృషభ రాశిని గురువు ఏ దృష్టితో చూస్తున్నా సరే కాస్త బలం తక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందులో నెగిటివిటీ ఎక్కువ ఉండకూడదు. ఆ వృషభ రాశి లగ్నాతు ఏ స్థానం అయిందో అక్కడ నెగిటివిటీ ఉండకుండా ఉండడం అన్నది చాలా మంచి విషయంగా చెప్పుకోవాలి. తర్వాత మిథున రాశి. మిథున రాశి కూడా అధిపతి ఎవరు? బుధుడు. ఇది కూడా శనివర్గ గ్రహమే. ఇక్కడ కూడా గురు దృష్టి అన్నది ఆ మిథునం మీద అంత బలాన్ని చూపించదు అని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత ముఖ్యమైన అంశాలు మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ మిథునము ఎప్పుడైతే అధిపతి బుధుడయ్యి శనివర్గ గ్రహం అయ్యిందో ఇది వాయుతత్వ రాశిలోకి వెళ్తుంది. మిథున రాశి అన్నది ఏంటండి? వాయుతత్వ రాశి. వాయుతత్వ రాశి మీద కూడా గురు దృష్టి అన్నది అంత బలాన్ని చేకూర్చదు అని చెప్పుకోవచ్చు. అందుకే అక్కడ మిథున రాశిలో ఎక్కువగా నెగిటివిటీ కలిగిన కలయికలు అన్నవి జరగకూడదు. అంటే లగ్నాత్తు అది ఏ స్థానం అయిందో చూసుకుని అక్కడ ఎక్కువ నెగిటివిటీ ఉండకూడదు. సప్తమ స్థానం అయినప్పుడు ముఖ్యంగా విడాకులకు సంబంధించిన కలయికలు ఉన్న, వైవాహిక బంధం ఇబ్బందులకు సంబంధించిన కలయికలు ఉన్నా ఇది అంతగా సపోర్ట్ చేయదు దృష్టి అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత కర్కాటక రాశి జలతత్వ రాశి, అధిపతి చంద్రుడు. ఇక్కడ గురు దృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పైగా గురువు యొక్క ఉచ్చస్థితి, గురువు యొక్క ఉచ్చస్థితిని చూడడం గురువుకి ఇంకా చాలా మంచిది. ఆ కర్కాటక రాశిలో ఉన్న గ్రహాలకు చాలా మంచిది. ముఖ్యంగా గురువు కంటే, గురువుకి మంచిది అంటాం కానీ గురువు కంటే కూడా గురు దృష్టి అవతల ఉన్న గ్రహాలకు చాలా మంచిది. కర్కాటక రాశిలో మీకు గ్రహాలు ఉండి అది లగ్నాతు ఏ స్థానం అయినప్పటికీను గురు దృష్టి పడింది అంటే మీరు అదృష్టవంతులు. ఆ స్థానానికి బలం చేకూరుతుంది, నెగిటివిటీ మొత్తము నల్లిఫై అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత సింహరాశి, మనం అగ్నితత్వ రాశి తెలుసు, అధిపతి రవి. ఇక్కడ కూడా అంతే, కుజు ఇది గురువర్గ్రహమే కదా ఈ సింహం అన్నది. అక్కడ కూడా గురు దృష్టి బాగా పనిచేస్తుంది. సింహరాశిలో గ్రహాలు ఉండి గురువు కనుక ఆ రాశిని చూస్తుంటే మీకు లగ్నాత్తు ఆ సింహరాశి ఏ భావం అయినప్పటికీ ఏ స్థానం అయినప్పటికీ దానికి బలం పెరుగుతుంది, మీకు అనుకూలతలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ గ్రహాలు ఉండాలండి. ఇప్పుడు చూడండి, నేను కొన్ని రాశులు చెప్పాను, మేషరాశి చెప్పాను, ఎక్సలెంట్ రిజల్ట్స్ గురు దృష్టి ఉంటే అని చెప్పాను. ఆ మేషరాశిలో ఎక్కువ గ్రహాలు ఉండడం అన్నది మంచిది, ప్రతి గ్రహానికి కూడా బలం చేకూరుతుంది.
అలాగే జలతత్వ రాశి కర్కాటకంలో, ఈ అగ్నితత్వ రాశి సింహంలో కూడా. అందుకని ఇక్కడ గురుదృష్టి ఏ రాశుల మీద పడుతుంది, అవి ఈ అగ్నితత్వ రాశులు అవుతున్నాయా, భూతత్వ రాశులు అవుతున్నాయా, వాయుతత్వ రాశులు అవుతున్నాయా, జలతత్వ రాశులు అవుతున్నాయా అన్నది చూసుకుని అక్కడ గురుదృష్టి ఎంతవరకు పనిచేస్తుంది అన్నది చూసుకోవాలి. ఇక్కడ గురుదృష్టి అంటే చాలామందికి గురుదృష్టి అంటే మీకు తెలుసు, పంచమ సప్తమ భాగ్య దృష్టిలతో చూస్తాడన్నది. అక్కడ మామూలు గురుదృష్టి కంటే కూడా వక్రించిన గురుదృష్టి, అస్తంగతమైన గురుదృష్టి ఇంకా బాగా పనిచేస్తాయి. పాయింట్ నోట్ చేసుకోవాలి, ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. బాగా బలాన్ని చేకూర్చేది గురుదృష్టిలు ఏంటో తెలుసా అండి? వక్రించిన గురుదృష్టి, అస్తంగతమైన గురుదృష్టి చాలా బలంగా ఆ ఇంపాక్ట్ని ఆ గ్రహాలకి ఇస్తాయి, పాజిటివ్ ఇంపాక్ట్ని ఆ గ్రహాలకి ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత జలం అయిపోయింది, అగ్ని అయిపోయింది కదా, ఇప్పుడు భూతత్వ రాశి. ఇక నెక్స్ట్ ఏంటి? కన్యారాశి, భూతత్వ రాశి, అధిపతి బుధుడు. ఇక్కడ మిథునంలాగే సేమ్ అక్కడ గురుదృష్టి అంతగా పనిచేయదు అని చెప్పి అక్కడ నెగిటివిటీ ఎక్కువ ఉండకూడదు. గ్రహాలు కలిసి ఉన్నప్పుడు నెగిటివిటీ ఉండకూడదు. ఎక్కడైతే ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు గురుదృష్టి బలం తగ్గుతుంది అనుకున్నామో ఆ రాసుల్లో గ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. గ్రహాలు ఉండొచ్చు, ఉండకపోవడం మంచిదంటే అక్కడ ఎలా అంటే గ్రహాలు ఉండొచ్చు, కలయిక ఎలా ఉండాలి అంటే మిత్రత్వం కలిగిన గ్రహాల కలయిక. ఉదాహరణకి ఇప్పుడు కన్య చెప్పుకున్నాము, అక్కడ ఉచ్చ పొందేది బుధుడు, బుధుడు ఉండడము, లగ్నాత్తు అది మంచి స్థానం అవ్వడము, తర్వాత మిత్రవర్గ గ్రహాలతో కలిసి ఉండడము, ఇలా ఉంటే మంచిది. ఎందుకంటే అక్కడ గురుదృష్టి అంత ఇంపాక్ట్ని ఇవ్వదు కాబట్టి, అంత ఇంపాక్ట్ ఇవ్వదు కాబట్టి. లగ్నాత్తు అది సప్తమ స్థానం అయితే కనుక ఇబ్బంది పెడుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ ఈ డివోర్స్కి సంబంధించిన కలయికలు ఉండకపోవడం కూడా చాలా మంచిది గురుదృష్టి విషయంలో. ఇక తర్వాత తుల. ఇక తుల దగ్గరికి వచ్చేటప్పటికి వాయుతత్వ రాశిగా చెప్పుకుంటాము, అధిపతి శుక్రుడు. ఇది కూడా శనివర్గ గ్రహం యొక్క దాంట్లోకి వెళ్ళిపోతుంది శుక్రుడు కూడా. కాబట్టి అక్కడ గురుదృష్టి అంతగా పనిచేయదు అని చెప్పుకోవచ్చు. తులారాశి మీద కూడా గురుదృష్టి అన్నది అంతగా పనిచేయదు. అక్కడ లగ్నాత్తు ఆ స్థానము మంచి స్థానం అయి ఉండి మిత్రత్వ కలయికలు అయి ఉండడం చాలా మంచిది. నెగిటివిటీ కలయిక ఉండి, ముఖ్యంగా ఇక్కడ నేను డివోర్స్ గురించే చెప్తున్నాను, ఎందుకంటే వైవాహిక జీవితానికి సంబంధించిన విషయంలోనే ఎక్కువ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది గురుదృష్టి ఉన్నా సరే పనిచేయకపోవడము అన్నది. ఏ రాశులకి అన్నది ఇప్పుడు చెప్తున్నాను నేను అది. కాబట్టి తులారాశిలో మాత్రము గ్రహాలు డివోర్స్కి సంబంధించిన గ్రహాల కలయిక ఉండి గురుదృష్టి ఉన్నా సరే అది పనిచేయదు. వాళ్ళు విడాకులుగానే వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, అంటే విడాకులు తీసుకునే విధంగానే అవకాశాలు ఉంటాయి. తర్వాత జలతత్వ రాశి వృశ్చిక రాశి, ఇక్కడ కుజుడు అధిపతి, దానికి కుజుడు ఏంటి? గురువర్గ గ్రహము. అక్కడ గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఎన్ని గ్రహాలు ఉండి గురుదృష్టి పడితే అంత మంచిది. అక్కడ వక్రించిన గురుదృష్టి ఉన్నా, అస్తంగతమైన గురుదృష్టి ఉన్నా తర్వాత మీకు చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు.
సరే, ఇక మళ్ళా జలతత్వ రాశి అయిపోయింది. మళ్ళా అగ్నితత్వ రాశి ధనస్సు. ధనస్సు మీద కూడా గురుదృష్టి ఉండడం అన్నది చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ధనస్సు రాశిలో మీకు గ్రహాలు ఉండి గురువు ఆ గ్రహాలను చూడడం అన్నది ఆ గ్రహాలకి బలాన్ని చేకూరుస్తుంది. గురువు యొక్క బలమంతా కూడా గ్రహం తీసేసుకుంటుంది గురు దృష్టి వలన. అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ని ఇస్తుంది ఆ ధనస్సు రాశిలో ఉన్న గ్రహము. ధనస్సుకి అధిపతి ఎవరే కదా, ఎవరు? గురువే కదా. ఆయన సొంత ఇంటినే చూసుకుంటున్నాడు. ఆయన చాలా చాలా మంచిదన్నమాట. ఆయన సొంత ఇంటిని చూసుకోవడం అన్నది చాలా మంచిది గురువు ఎప్పుడూ కూడా. సరే, ఇక తర్వాత ఇక మకర రాశి. ఇక్కడ మకర రాశి భూతత్వ రాశిలోకి వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా ఈజీ అండి. మీరు ఎలా అంటే మేషం దగ్గర నుంచి వచ్చేయండి. అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము, మరలా మొదలు అగ్నితత్వము, సైకిల్ అనమాట ఇది. అలా ఇప్పుడు మకర రాశి భూతత్వ రాశి అవుతుంది. శని దానికి అధిపతి, శనివర్గ గ్రహమే కదా. ఇక్కడ గురుదృష్టి అన్నది అంతగా పనిచేయదు అని చెప్పచ్చు. అక్కడ ఎక్కువ గ్రహాలు ఉండకపోవడమే మంచిది. పైగా లగ్నాతో అది సప్తమ స్థానమైన, తర్వాత వ్యయస్థానమైన, ద్వితీయ స్థానమైన, అష్టమ స్థానమైన, ఇప్పుడు చెప్పిన నెగిటివిటీ ఏదైతే గురుదృష్టిలు పనిచేయదో అక్కడ సప్తమ స్థానమే కదండి, అష్టమ స్థానమైన, ద్వితీయ స్థానమైన, వ్యయస్థానమైన. ఫస్ట్ సప్తమ స్థానం చెప్పుకుంటాం కాబట్టి అది చెప్పేస్తున్నాను సింపుల్గా. అక్కడ ఈ వైవాహిక జీవితానికి సంబంధించిన కలయికలు నెగిటివ్గా ఉంటే కనుక గురుదృష్టి ఏమాత్రము పని చెయ్యదు. శనివర్గ తాలూకా కాబట్టి అది మకర రాశి, శని అధిపతి, అక్కడ పనిచేయదు. పైగా గురువు యొక్క నీచ స్థితి, గురువు యొక్క నీచ స్థితిని గురువు చూడడం అన్నది కాస్త నెగిటివిటీని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అది కొంచెం సక్సెస్ వెళ్ళడానికి చాలా కష్టపడాలి వాళ్ళు. పైగా ఇక్కడ ఈ డివోర్స్ ఎగ్జాంపుల్ అంటే మీకు ఈజీగా అర్థం అవడం గురించి, డివోర్స్కి సంబంధించిన కలయిక ఉందనుకోండి, గురువు ఇంపాక్ట్ అంటే గురువు దృష్టి అక్కడ ఏం పనిచేయదు, వాళ్ళు విడాకులుగా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. చాలా జాతకాలు చూడండి, మీకు అక్కడ గురు దృష్టి ఉంటున్నా సరే అది పనిచేయదు. అదనమాట. అక్కడ వేరే గ్రహాల యొక్క బలము నెగిటివిటీ చాలా ఎక్కువ ఉంది. ఇక కుంభరాశి, ఇది వాయుతత్వ రాశి అవుతుంది కదా కుంభరాశి. ఎందుకంటే ఇప్పుడు మనం భూతత్వం చెప్పుకున్నాం కాబట్టి నెక్స్ట్ వాయుతత్వం. కుంభరాశిలో ఉన్న గ్రహాల మీద అది కూడా అధిపతి శనే, అక్కడ కూడా గురు దృష్టి అనేది అంత బలంగా పనిచేయదు. అక్కడ ఎక్కువ గ్రహాల కలయిక ఉండకపోవడమే చాలా మంచిది. లగ్నాతు ఏ స్థానం అయిందో చూసుకోండి, ఆ స్థానము అక్కడ పాడవుతుంది. అంటే గురుదృష్టి పనిచేయదు. పాడవడం అంటే లగ్నాత్తు బలమైన స్థానం అనుకోండి, వెరీ గుడ్, గురుదృష్టి పనిచేయదు. అక్కడ ఏమైనా ఈ విడాకులకు సంబంధించిన కలయికలు కానీ, వైవాహిక జీవితంకి సంబంధించిన కలయికలు కానీ జరిగినప్పుడు గురుదృష్టి పడినా సరే ఆ ఇంపాక్ట్ ఏమీ కూడా పని చేయదు. అక్కడ ఎప్పుడు కూడా లగ్నాత్తు బలమైన గ్రహాలు ఉండాలి, నెగిటివిటీ ఉండకూడదు. నెగిటివిటీ ఉండి గురుదృష్టి ఉన్నా సరే అది పని చేయదు. అది ఇక్కడ నేను చెప్పే పాయింట్. తర్వాత జలతత్వ రాశి మీనరాశి, ఆయన సొంత ఇల్లు, ఆయన చూసుకోవడం చాలా మంచిది. ఇక్కడ ధనస్సు మీనము గురువు ఎప్పుడూ చూసుకోవడం చాలా మంచిదండి, ఫస్ట్ పాయింట్.
అర్థమైందండి? కాబట్టి ఇక్కడ జలతత్వ రాశిని చూడడం కూడా చాలా మంచిది. ఆయన సొంత ఇల్లు అయింది. అక్కడ ఎన్ని గ్రహాల కలయికలు ఉంటే అంత మంచిది. అక్కడ నెగిటివిటీ కలయిక ఉన్నా సరే గురుదృష్టి పడడం వలన ఆ నెగిటివిటీ నల్లిఫై అవుతుంది ఖచ్చితంగా. పంచమ సప్తమ భాగ్య దృష్టిలతో గురువు చూడడం వల్ల ఇక్కడ కొన్ని రాసులకి చాలా మంచి ఫలితాలు చెప్పుకున్నాము. కొన్ని రాసులను చూడడం వల్ల అక్కడ ఫలితాలు ఏమీ ఉండవు, గురువు యొక్క దృష్టి ఇంపాక్ట్ ఏమీ ఉండదు. అక్కడ కలయిక ఏముందో కలయికలను బట్టే ఆ జాతకులు ఎదరికి వెళ్ళాలి. అది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఏం విషయం తెలుసుకున్నాము మొత్తం ఈ వీడియోలో ఏం తెలుసుకున్నాం మనము? గురుదృష్టి వలన కొన్ని రాసుల్లో ఉపయోగం లేదు, నెగిటివిటీ ఇస్తుందని చెప్పుకోలేదు, ఉపయోగం లేదు. అక్కడ నెగిటివిటీ కలయకుంటే నెగిటివిటీ కలయిక రిజల్టే బయటకు వస్తుంది. పాజిటివిటీ ఉందనుకోండి, పాజిటివిటీ రిజల్ట్ బయటకు వస్తుంది. కాబట్టి మీకు ఎక్కడైతే గురుదృష్టులు శనివర్గ గ్రహాల మీద కొంచెం పని చేయదు అని చెప్పామో అక్కడ మీ గ్రహాల కలయికలు ఎలా ఉన్నాయో చూసుకోండి. చాలా మంచిగా ఉన్నాయి అంటే కనుక అదృష్టవంతులు, చెడ్డగా ఉన్నాయి లగ్నాతు ఏ స్థానం అయిందో చూసుకోండి, ఆ స్థానం పాడవుతుంది. దానికి సంబంధించిన పరిహారాలు మీరు చేసుకుంటూ ఉండాలి. చాలా ముఖ్యమైన అంశం ఇది. కాబట్టి గురు దృష్టి ఎంత ఇంపాక్ట్ని చేకూరుస్తుంది ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. గురువు దృష్టి అన్నది ఎప్పుడు కూడా శుభదృష్టిగానే ఉంటుంది. కానీ అక్కడ నెగిటివిటీ కలయిక ఉన్నప్పుడు ఈ రాశుల మీద ఆయన నెగిటివిటీ ఇవ్వడు, అలా ఆయన పాజిటివిటీ కూడా ఇవ్వడు, మ్యూట్ అయిపోతాడనమాట. అక్కడ కలయికల నెగిటివిటీని బట్టి మీకు ఈ వైవాహిక జీవితంలో ఇబ్బందులు కానీ, సంతానం విషయంలో ఇబ్బందులు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఉద్యోగంలో ఈ ఒడిదుడుకులు ఉండడం కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ, ఇవన్నీ కూడా పాజిటివిటీని గురువు ఇవ్వడు. ఇక్కడ కొన్ని ఈ కొన్ని రాసులు చెప్పుకున్నాం కదా, ఆ రాసుల్లో నెగిటివిటీ కలయిక ఉంటే, ఇప్పుడు కొన్ని రాసుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది గురుదృష్టి అన్నాం కదా, అక్కడ నెగిటివిటీ కలయిక ఉన్నప్పటికీ కూడా గురుదృష్టి వలన నెగిటివిటీ నల్లిఫై అవుతుంది. అది గురుదృష్టిని మనం క్లారిఫై చేసుకోవాల్సింది. కాబట్టి ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో మంచి రాసులు, ఇప్పుడు గురుదృష్టిలు బాగున్న రాసులు పక్కన పెట్టి ఏ రాసులకైతే గురుదృష్టి ఇంపాక్ట్ ఉండదు, అక్కడ గ్రహాల కలయిక జరిగి ఆ మహర్దశలు జరుగుతున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇక పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇక ఏదైతే శనివర్గ గ్రహాల మీద గురుదృష్టి ఉండి అక్కడ గ్రహాలు నెగిటివ్ ఇంపాక్ట్ని ఇస్తున్నాయి ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి. మీరు ఎక్కడైనా ఆలయం దగ్గర కాలభైరవుడు ఉంటాడు మనకి, కాలభైరవుడు ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ కాలభైరవుడి దగ్గర మట్టి ప్రమిద తీసుకుని నెయ్యి పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చెయ్యాలి.
చాలా సింపుల్. కాలభైరవుడు ఆలయానికి వెళ్తారు. అక్కడ మట్టి ప్రమిద తీసుకుని నెయ్యి పోసి 2 ఒత్తులు ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చేస్తారు. అక్కడే కూర్చుని కాలభైరవాష్టకాన్ని ఆ పక్కగా కూర్చుని కాలభైరవాష్టకాన్ని మీరు 3 సార్లు చదవాలి. కాలభైరవాష్టకాన్ని 3 సార్లు చదవాలి. ఇలా ఏ రోజు చెయ్యాలండి అంటే కనుక ఇలాగా సోమవారం నాడు చెయ్యాలి. ఎన్ని సోమవారాలు చెయ్యాలి? 21 సోమవారాలు చెయ్యాలి. ఇలా 21 సోమవారాలు చేయడం వల్ల మీకు గురు దృష్టి ఏదైతే శనివర్గ గ్రహాల యొక్క రాశుల మీద పడి అందులో ఏ గ్రహాలు ఉండి ఏ మహర్దశ జరుగుతున్నా ఆ నెగటివిటీ తగ్గుముఖం పడుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి పరిహారం అండి ఇది. ఇది చేసుకోండి, మీకు చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ 21 సోమవారాల్లో మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటాయి. స్త్రీలకైతే ముఖ్యంగా గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, మీరు తర్వాత వారాన్ని కంటిన్యూ చేసేసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.